హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శనివారం తీసినటువంటి వీడియో అండి. ఈరోజు టమాటా పుదీనా కలిపి పచ్చడి అయితే చేద్దాము అనుకుంటున్నాను. అలానే కిచెన్లో కొన్ని tips కనుక పాటిస్తే వాటి వలన మనకి మార్నింగ్ లంచ్ బాక్సులకి హడావిడి లేకుండా చక్కగా వంట చేసి పెట్టేయచ్చండి. అలానే టైం కూడా సేవ్ అవుతుంది, అలానే డబ్బులు కూడా ఆదా అవుతాయండి. మరి ఆ tips ఏంటో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా వరకు మనం బెల్లం తెచ్చుకుని కోరుకుని ఉంచుకుంటాం కదా, అది ఎక్కువ రోజులైతే నిలవ ఉండదండి. మహా అయితే ఒక 15 రోజులు 20 రోజులు ఇలా నిలవ ఉంటుంది అంతే కదా. తర్వాత మనం కోరిన బెల్లాన్ని త్వరగా వాడేసుకోవాలి, లేదంటే కొంచెం పులుపు వాసన అయితే వచ్చేస్తుంది కదా. కాబట్టి అలా పులుపు వాసన రాకుండా బెల్లం కాస్త నిల్వ ఉండాలి అంటే ఇలా బెల్లాన్ని పాకం కింద మార్చుకుంటే కనుక ఈ పాకం కాస్త ఎక్కువ రోజులు నిలవైతే ఉంటుందండి. కాకపోతే ఈ పాకాన్ని తగినటువంటి చిక్కదనంతో ఉంచుకోవాలండి. మరీ చిక్కదనంగా ఉంచేసుకుంటే అదేమవుతుందంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. అలా అని చెప్పేసి మరీ వాటర్లా పలచగా అయితే కనుక అది కూడా పైన తెట్టి కింద కట్టేసి పాడైపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనం బెల్లం పాకం చేసుకోవాలి అనుకుంటే దాని చిక్కదనం తెలియాలన్నమాట. అంటే పాకం చిక్కదనం తెలియాలి, అప్పుడే మనకి ఈ బెల్లం పాకం అనేది చక్కగా యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను కాస్త చిక్కగానే చేశాను. ఎందుకంటే దిబ్బరొట్టు వేసినా ఇడ్లీ వేసినా మా వాళ్ళు కొంచెం బెల్లం పాకం వేసుకుని తినేస్తారనమాట. ఇక ఆ విధంగా యూజ్ చేసేసుకోవచ్చు ఈ బెల్లాన్ని అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న నాన్న వచ్చినప్పుడు నేను 1 కిలో బెల్లం కుంది మాత్రమే తీసుకురమ్మని అడిగితే నాన్న కాస్త ఎక్కువ బెల్లమే తీసుకొచ్చేసారండి. చాలా వరకు నేను సున్నుండల్లో వేసేసాను, నువ్వులుండల్లో వేసేసాను, అయినా కూడా బెల్లం మిగిలిపోయింది. ఇంకా దీన్ని ఇలానే ఉంచేస్తే పాడైపోతుంది అన్న ఉద్దేశంతో ఇలా బెల్లం పాకం కింద అయితే తయారు చేసుకున్నానండి. ఏమండి, ఏదైనా సరే కిచెన్లో పాడవకుండా మేం చూసుకోగలగాలి, ఏదో రకంగా వాడుకునేటట్టే ట్రై చేయాలండి. అప్పుడే మనకి ఆ వస్తువుల యొక్క విలువ తెలుస్తుంది, అలానే కాస్త డబ్బులు ఆదా కూడా చేసినట్టు అవుతాం. అదే మనం ఈ బెల్లాన్ని అలానే ఉంచేసామనుకోండి, ఎందులోనూ వేయకుండాను, అది పాడైపోతుంది, దానిని బయట పడేయాల్సి వస్తుంది. మళ్ళీ ఒక 100 రూపాయలు పెట్టి మళ్ళీ బెల్లం కొనుక్కోవాలి కదా. ఇలా కూడా మనం ఆలోచించగలగాలండి. ఇంట్లోనే ఉండి డబ్బులు సంపాదించే అవకాశం మనకు లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా డబ్బులను పోగేస్తాం కదా, అది మన బాధ్యత కూడా. చూడండి, ఈ విధంగా నేనైతే బెల్లాన్ని పాకం రూపంలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇదైతే చిక్కబడదండి, అంటే కొంచెం పెలుసు పెలుసుగా రాదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. దీనిని ఇలానే బయట ఉంచేసిన 2-3 నెలలు అయితే నిలవ ఉంటుందండి. లేదా ఫ్రిడ్జ్లో పెడితే 5-6 నెలలు కూడా నిలవ ఉంటుంది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే కొంచెం బెల్లం అనేది గట్టిపడుతుంది.
ఈరోజు శనివారం కావడంతో శనివారం నేను ఎప్పుడూ కొన్ని రకాల పనులు అయితే చేస్తూ ఉంటానండి. మీ అందరికీ తెలిసిందే, మసాలా ప్రిపేర్ చేసుకోవడము, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా నేను ఎక్కువగా శనివారం పూట చేస్తూ ఉంటాను. మసాలా పొడులు కానీ, కందిపొడి, నువ్వుల పొడి ఇలాంటివన్నీ కూడా సాధారణంగా ఎక్కువ శాతం శనివారమే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే శనివారం మనం తలస్నానం చేసి దీపం పెట్టుకుని కొంచెం నాన్ వెజ్ అది తీసుకోం కాబట్టి కాస్త శనివారం అనేసరికి కొంచెం ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం నేను ఏంటంటే శనివారం పూట ఈ మసాలా పొడులు కానీ, కందిపొడి కానీ, నువ్వుల పొడి కానీ, పప్పుల పొడి కానీ, లేదంటే తీర్థపు పొడి కానీ ఇలాంటివి ఎక్కువగా శనివారం చేయడానికి ఇలాంటి పనులన్నీ కూడా ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే మనం మిగిలిన రోజులు చేసామనుకోండి, గమ్మున ఏ కోడిగుడ్డో తింటాం. అంటే అందరికీ సెంటిమెంట్ ఉండాలని లేదు, నేనైతే కొంచెం ఎక్కువ సెంటిమెంట్గా ఫీల్ అవుతాను కాబట్టి నాన్ వెజ్ తిని ఏ పనులు దేవుడికి సంబంధించినవి చేయకూడదు అనుకుంటాను కాబట్టి శనివారం పూట ఇలాంటి మసాలా పొడులన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటానండి. దానివలన ఏంటంటే గమ్మున మనం ఏదైనా నైవేద్యంలో ఇప్పుడు తీర్థం పొడి చేసుకుంటాం, నైవేద్యంలో కాస్త వేస్తాం, లేదంటే ఏదైనా ఇప్పుడు పప్పుల పొడి చేస్తాం, ఏ పులిహారలోనే వేస్తాం. అలాగా మనం నైవేద్యంలో ఎప్పుడైనా ఏమైనా వెయ్యాలి అనుకుంటే మనం కొంచెం శుచితో ఉండాలి కాబట్టి శనివారం అనగానే కొంచెం ఇంట్లో శుచి శుభ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే మా ఇంట్లోనండి ఇలాంటి పనులన్నీ కూడా నేను శనివారం పూట చేసుకుంటాను. అండ్ అలాగే ఈరోజు ఇంట్లో పప్పుచారు పెడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ తెచ్చినటువంటి కాయగూరలు అంటే సోమవారం తెచ్చాను కదా, అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఒక ములక్కాడ, ఒక దోసకాయ, ఒక 4-5 బెండకాయలు, ఒక టమాటా ఇలాగే మిగిలాయండి. కాబట్టి వాటితో పప్పుచారు అయితే పెట్టేద్దాము అనుకుంటున్నాను. సాధారణంగా శనివారం అనగానే ఎవరైనా ఎక్కువగా పప్పులు చారులే పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి నేనైతే శనివారం అనగానే ఎక్కువగా మా ఇంట్లో సాంబారు లేదా పప్పుచారు ఉంటుందండి. ఎందుకంటే ఈ వారంలో మిగిలిన కూరగాయలు అన్నీ కూడా ఇంచుమించు మనం ఒక్కొక్కసారి చూసుకోము, చూసుకోకుండా కూడా మనకి కాయగూరల బొట్టలో కాయగూరలు ఉండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు శనివారం పూట ఏంటంటే ఆ కాయగూరలన్నీ తీసి కలగూర కింద వండటమో, లేదంటే కాయగూరలు అన్నింటినీ కలిపి పులుసు పెట్టడమో, లేదంటే ఇలా పప్పుచారో సాంబారో ఏదో ఒకటి పెట్టడం వలన నాకు కాయగూరలు అన్నీ కూడా వారం పొడికి వాడినట్టు ఉంటుంది. అలానే మనకి పప్పుచారు పెట్టుకుంటే 2 పూటలకి సరిపోతుంది. ఒకవేళ సాయంత్రం టిఫిన్ చేసినా సరే చక్కగా ఏ ఇడ్లీయో చేసామనుకోండి, ఇడ్లీ సాంబార్కి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను ఇలా ఆలోచిస్తానన్నమాట. దీనివలన ఏది వేస్ట్ చేయకుండాను ఉంటాము, అలానే అన్ని రకాలు కూడా చక్కగా తిన్నట్టు ఉంటుంది అనేది నేను ఇలా ఆలోచిస్తానండి. ఇక మా వారు నేను ఆల్రెడీ పప్పుచారు పెడుతున్నానని తెలుసు, వచ్చేటప్పుడు బంగాళదుంపలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తీసుకొచ్చారండి. అంటే రేపు ఎలాగ ఆదివారం కాబట్టి ఈ పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా రేపు కూడా పడతాయి, అందుకనే తీసుకొచ్చారు. బంగాళదుంపలు ఎలాగ పప్పుచారు పెడుతున్నాను కదా, ఫ్రై చేస్తాను అనే ఉద్దేశంతో తీసుకొచ్చారండి. వాటితో పాటు ఈ గొట్టాలు, వడియాలు కూడా తీసుకొచ్చారనమాట.
ఆల్రెడీ నేను పప్పుచారు మరుగుతూ ఉందన్నమాట. ఇక వీటన్నిటినీ కూడా అలానే వదిలేసామనుకోండి, సాయంత్రానికి ఆకులన్నీ కూడా వడిలిపోయి పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా తెచ్చిన వెంటనే కనుక మనం చక్కగా సర్దేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇవి ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా మనం కూరలో కూడా ఈజీగా వేసుకోగలుగుతామండి. ఇప్పుడు ఆల్రెడీ నేను కరివేపాకు వలిచి డబ్బాలో పెట్టేసుకున్నాను. కొత్తిమీర కట్ చేసి కూడా డబ్బాలో వేసేసాను. అండ్ అలాగే పుదీనా డబ్బాలో కొంచెం పుదీనా ఉందండి, ఆ పుదీనా తీసి పైన పెట్టాను. అందులో బాలేని ఆకులు కొంచెం తీసేసి బాగున్న ఆకులు ఉంచుతానండి. మ్యాక్సిమం అన్నీ బాగానే ఉన్నాయి, 1-2 ఆకులు కొంచెం నల్లగా అయ్యాయి తప్ప మిగిలిన అన్నీ బాగానే ఉన్నాయి. కాబట్టి పుదీనా డబ్బాలో పుదీనా కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు తెచ్చిన ఫ్రెష్ పుదీనా అయితే అడుక్కు వెళ్ళేటట్టు, పాత పుదీనా పైకి వచ్చేటట్టు డబ్బాలు అయితే వేస్తున్నానండి. అలా అయితే ఇది పాడవకుండా ఉంటుంది, పాత పుదీనాని వాడేసుకున్నట్టు ఉంటుందండి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన చిట్కాలు, tips అయినప్పటికీ తెలియని వారు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుందండి. ఏమండి, ఏదైనా సరే మన ఆలోచనలోనే ఉంటుందండి. మనం ఇంట్లోనే ఉండి డబ్బులు ఎలా దాచుకోవాలి అని ఆలోచించుకునే కన్నా మన చేతిలో ఉన్నంత వరకు మనం ఏది పాడవకుండా చూసుకోవడం బెస్ట్ కదా. అది కూడా మనీ సేవింగే. డబ్బు సేవ్ చేయడం అంటే కేవలం డబ్బుల్ని మాత్రమే దాచడం కాదండి. ఇవి మాత్రం ఉత్తునొస్తున్నాయండి, ప్రతిదీ కొనుక్కోవాల్సిందే కదా ఈ రోజుల్లో. పప్పు కానించి, ఉప్పు కానించి, నీళ్ళ కానించి, నూనె కానించి ప్రతిదీ కొనుక్కోవాల్సిందే కదా. కాబట్టి వాటిని కూడా మనం పాడవకుండా చూసుకునే బాధ్యత మన మీదే ఉంటుంది. కాబట్టి వీటిని చక్కగా స్టోర్ చేసుకోవాలి, అలాగే మంచిగా వాడుకోవాలి. స్టోర్ చేసేసుకుని చాలామంది రోజుల్లో కాయగూరలు 10-15 రకాలు తెచ్చేసుకుంటారు, చక్కగా ఫ్రిడ్జ్ నిండా అమరుస్తారు, కానీ వండుకోరు, తినరు, బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకుంటారు. దానివల్ల నా కాయగూరలు వేస్ట్ అయిపోతాయి, బయట ఫుడ్ అనవసరంగా తినేస్తూ ఉంటాము డబ్బులు ఖర్చు పెట్టుకుని. ఈ కాయగూరలు తెచ్చిన కాయగూరలు పడేస్తూ ఉండాలన్నమాట. కాబట్టి మనం ఆలోచించుకోవాలి, ఏ పని చేసినా సరే 1కి 10 సార్లు ఆలోచించాలండి. ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే మనిషికి విలువే లేదండి. వాళ్ళకి గతంలో ఎంత పెద్ద పేరైనా ఉండనివ్వండి, ఎంత మంచి వాళ్ళైనా కానివ్వండి, మంచా చెడా అనేవి ఎవరూ పట్టించుకుంటలేదండి. కేవలం డబ్బుందా లేదా అనేదే చూస్తూ ఉన్నారు. డబ్బులుంటే వాళ్ళు చెడ్డవాడైనా సరే మహా మంచోడు అని చెప్పుకునే రోజులంటివి. అలా అని అందరూ సంపాదించలేరు, సంపాదించే అవకాశం అందరికీ ఉండదండి. కానీ పొదుపు చేసే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఇంట్లో అందరికీ ఉంటుంది పొదుపు చేసే బాధ్యత. సంపాదించే వాళ్ళే డబ్బులు దాచుకోవాలి అని ఏమీ లేదండి. ఇంట్లో పిల్లలతో సహా అందరికీ కూడా పొదుపు చేసే బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ రోజు అయితే నేను బంగాళదుంప ఫ్రై అయితే చేయట్లేదండి. వడియాలు తెచ్చారు కదా, ఆ వడియాలను అయితే వేపేసి ఇలా ఉప్పు కారం జల్లేస్తూ ఉన్నానండి. ఇది మాజా బాటిల్, చిన్న బాటిల్. దీనికి పైన మూతకి కొంచెం సూదితో కన్నాలు అయితే పెట్టాను. దీంట్లోనే ఉప్పు కారం కూడా రెండు కలిపి పెట్టుకున్నానండి. ఇదేంటంటే నాకు బాగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇలాగా వడియాలు వేపుకున్నప్పుడు పైన కారం చల్లుకోవడానికి కానీ, జామకాయ, మామిడికాయ, నారింజకాయ ఇలాంటివి తినేటప్పుడు చక్కగా వాటిని ముక్కల కింద కట్ చేసుకుని పైన ఉప్పు కారం చల్లుకోవడానికి నాకు చాలా ఈజీగా ఉంటుందండి. అదే మనం స్పూన్తో చల్లామనుకోండి, ఒకే దుక్కున పడిపోతూ ఉంటుంది, ఉప్పు కారం అనేది ఒకే దానికి పడుతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇట్లా చిన్న చిన్న ఐడియాస్తో ఈ విధంగా కనుక మనం స్ప్రే చేస్తే చూడండి, మొత్తం ప్రతి చోట వడియాలకి ఉప్పు కారం పట్టిందనమాట. ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ని కూడా యూజ్ చేస్తూ ఉండాలి. ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. కౌంటర్ టాప్ అది కూడా క్లీన్ చేసేసాను. ఇక పప్పుచారు తాలింపు అయితే వెయ్యాలి. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి హాలిడే అండి. అందుకనే వంటగది ఎంత నీట్గా ఉంది. వంట ఎప్పుడైనా సరే నిదానంగా చేసుకుంటే వంటగది నీట్గా ఉంటుంది, వంట యొక్క రుచి కూడా అమోఘంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎలా అయినా ఉదయాన్నే కొంచెం హడావుడి అవుతూ ఉంటుందండి పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు. ఈరోజు సెకండ్ సాటర్డే హాలిడే కాబట్టి చాలా ప్రశాంతంగా వంట అయితే చేసుకున్నాను. అలానే ఈరోజు చాలా పనులు చేసుకున్నానండి. అలానే ఈరోజు రెండవ శనివారం కాబట్టి నిన్న నైట్ మిరాయి సినిమా చూసామండి. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో వచ్చింది కదండి. అది వచ్చేసి నిన్న నైట్ అయితే టీవీలో పెట్టుకొని చూసాము. ఆ సినిమాకి వెళ్ళలేదండి, వెళ్దాము అనుకున్నాం కానీ కుదరలేదు. మూవీ చూసిన తర్వాత అర్థమైంది థియేటర్లో చూసుంటే ఇంకా బాగుండు అనిపించింది. కానీ మిరాయి అయితే బాగుందండి, పిల్లలు కూడా చూడవలసిన సినిమా, పిల్లలకు బాగా నచ్చుతుంది. పక్షి రావడం కానీ, ఆ కోదండం, ఆ కర్ర కోదండం కింద మారడం కానీ భలే అద్భుతంగా ఉందండి సినిమా అయితేనే. థియేటర్లో చూడాల్సిందే, కానీ మాకు వీలవ్వక జియో హాట్స్టార్లో చూసాము. కానీ సినిమా అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి, శనివారం అనగానే కొన్ని పనులు అయితే నేను చేసుకుంటాను. దాని వలన మనీ పరంగానూ ఆదా అవుతుంది, అలానే టైము సేవ్ అవుతుంది, హడావుడి లేకుండా వంటలు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాను కదండి. ఫస్ట్ అయితే నేను తీర్థపు పొడి చేస్తున్నానండి. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, పూజల్లో అవి వాడుతూ ఉంటాం కదా, ప్రసాదాలు వాటిలో కూడా ఒక చిటికెడు ఈ పొడి అయితే వేస్తూ ఉంటాం కదండి. ఆ తీర్థపు పొడి కంప్లీట్ అయిపోయింది. అందుకని ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా కొత్తదైతే చేస్తూ ఉన్నాను. నేను పెద్దగా ఎక్కువగా చేసుకోనండి, అన్నీ కూడా ఒక్కొక్క స్పూనే తీసుకుంటూ ఉంటాను. నాకు ఇది ఇంచుమించు ఒక 4 నెలలు 5 నెలలు వచ్చేస్తూ ఉంటుందండి. ఎందుకంటే పెద్దగా ఎక్కువగా వాడము ఇది, ఎందుకంటే బాగా వేడి అన్నీ మసాలాలు కాబట్టి కాస్త కాస్త ఒక చిటికెడు 2 చిటికెళ్ళు ఇలా వేస్తూ ఉంటాము. ఏదైనా ప్రసాదం చేస్తే మాత్రం ఒక చిన్న స్పూన్తో చిన్న స్పూనెడు కానీ హాఫ్ స్పూన్ కానీ ఇలా వేస్తూ వాడుతూ ఉంటాం. కాబట్టి అన్నీ కూడా ఇలా కొంచెం కొంచెమే తీసుకున్నానండి. ఒక చిన్న పచ్చకర్పూరం ముక్క, జాజికాయ ఉంది కదండి, దీనినైతే కొట్టేసి ఒకసారి అప్పుడు వేయాలన్నమాట. లేదంటే గ్రైండర్లో అయితే ఇది నలగదు కాబట్టి ఒకసారి దంచేసి అప్పుడు జాజికాయనైతే వేస్తాము. జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు ఇవన్నీ అందరికీ తెలిసినవే కదా, తీర్థపొడి ఎలా చేస్తారు అనేది. పైగా చలికాలం వచ్చిందంటే కంపల్సరీ అందరింట్లోనూ ఉండవలసినటువంటి ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పచ్చండి. కరోనా టైంలో అయితే దీనిని చాలామంది తాగేవారు మార్నింగ్ వాటర్లో కలుపుకొని, ఎందుకంటే ఇమ్యూనిటీ వస్తుంది అని చెప్పేసి. మనం రెగ్యులర్గా తీర్థానికి వాడుతూ ఉంటాం కదండి ఇంట్లోనే. అలానే ఏదైనా ప్రసాదం చేసుకున్నా లేదంటే మసాలా పాలు కావాల్సిన అందులో కూడా ఒక చిటికెడు వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. పరమాన్నం వండుకున్నప్పుడు ఒక చిటికెడు వేసినట్లయితే అది ఇంకా నైవేద్యంలా అనిపిస్తూ ఉంటుందండి. మనం మామూలుగా రెగ్యులర్గా ఇంట్లోకి వాడుకోవడానికి పరమాన్నం వండుకున్నా సరే, లేదా ఏదైనా స్వీట్ తయారు చేసినప్పుడు ఒక చిటికెడు వాడితే కనుక చాలా బాగుంటుందన్నమాట. ప్రసాదంలా ఉంటుంది. అందరికీ తెలిసిందే తీర్థపొడి ఎలా ఉంటుంది అనేది, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. వీటన్నిటిని కూడా ఒకసారి దంచేసి అప్పుడు మిక్సీలో అయితే వేసి పొడి కింద అయితే చేస్తామండి. తీర్థపు పొడి బయట పూజా సామాన్లు అమ్మే చోట అయితే 100 గ్రాముల పొడి 50 రూపాయలు 60 రూపాయలు తీసుకుంటున్నారటండి. నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు బయట తీసుకోలేదు, ఎప్పుడు ఇంట్లోనే చేసుకునేదాన్ని. బయట కూడా అమ్ముతున్నారట, పూజా సామాన్లు అవి అమ్ముతారు కదండి, అక్కడైతే అమ్ముతున్నారు అని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే చెప్పింది. కాకపోతే ఇందులో కుంకుమ పువ్వు కూడా కలుపుకోవచ్చండి, ఉంటే చాలా బాగుంటుంది కలర్ అదిని. ఇక నేను దీన్ని ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంచుమించు ఈ గ్లాస్ వాటర్ తీసుకుంటే ఒక చిటికెడు తీర్థపొడి వేసుకుంటే సరిపోతుందండి, ఇంట్లో వాడుకోవాలి అనుకుంటే. అదే దేవుడి దగ్గర మనం దేవుడి గుట్లో వాడుకోవాలి, అభిషేకానికి వాడుకోవాలి అంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా, కొంచెం తీర్థపొడి కలుపుకుని అభిషేకాలు అవి వాడుకుంటూ ఉంటాం కదా. ఇక తీర్థపొడి అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈరోజు గ్యాస్ పొడి అండి, అంటే కషాయం పొడి అంటూ ఉంటాం కదా, అదనమాట. అది కూడా కంప్లీట్ అయిపోయింది కదా, అది కూడా ఇప్పుడు చేస్తూ ఉన్నానండి. ఇది కూడా సేమ్ అన్నీ ఈక్వల్గానే కొలతలండి. 2 గరిట్లు ధనియాలు తీసుకుంటే 2 గరిట్లు వాము తీసుకుంటాము. ఒక గరిట వచ్చేసి, అంటే ఇది గుంట గరిట కాబట్టి ఒక గరిట వచ్చేసి జీలకర్ర తీసుకుంటామండి, అంతే. ఫ్లేవర్ కోసం ఏదైనా వేస్తే కాస్త సోంపు వేస్తాము, అంతేనండి. దీనిని ఏంటంటే చిన్న మంట మీద స్లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. ఇది వేయించేటప్పుడే చిటపటమంటూ సౌండ్ వస్తూ ఉంటుంది, అలానే మంచి సువాసన కూడా వస్తూ ఉంటుందండి. ఇది వేగిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాతే మిక్సీలో వేసుకుని పౌడర్ అయితే చేయాలి. ఇక దీనిని పూర్తిగా కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇదిగోండి కంప్లీట్గా చల్లారిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసేసి పౌడర్ అయితే చేసుకోవడమే. నేను శనివారం శనివారం ఒకసారి కిచెన్లో ఏమున్నాయి అనేది కూడా చూస్తానండి. సాంబార్ పొడి, రసం పొడి, ధనియాల పొడి, కషాయం పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి శనివారం శనివారం కిచెన్లో కబోర్డ్లో చెక్ చేస్తూ ఉంటాను. ఏదైనా తక్కువగా ఉంది అనిపిస్తే వెంటనే వీలు ఉన్నంత వరకు ఆ పొడి అయితే చేసుకోవడానికి ట్రై చేస్తానండి. లేదు ఈ రోజు వీలవ్వదు అనుకుంటే కనుక మళ్ళీ మంగళవారమే చేస్తానండి. ఎందుకంటే మనం ఉపవాసాలు అప్పుడు అది వేసుకుంటాం కాబట్టి ఎక్కువ శాతం నేను శనివారం మంగళవారం మాత్రమే నేను ఇలాంటి పొడులన్నీ అంటే ఉపవాసాలలో వాడతాం కాబట్టి మేము మంగళవారం శనివారం కొంచెం ఉపవాసం కింద చేస్తామన్నమాట. దాని గురించి ఇంకా ఆ రోజు కొంచెం తలస్నానాలు అవి చేసి కొంచెం నాన్ వెజ్ అవి లేకుండా ఇంట్లో ఒక పాజిటివ్ వైపుతో ఉంటాం కాబట్టి మ్యాక్సిమం ఆ రోజే చేస్తూ ఉంటానండి ఈ పొడులన్నీ కూడాను. ఇవి ఇలా చక్కగా చేసి ఇంట్లో పెట్టుకుంటే చక్కగా మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వంటలలో ఈజీగా వాడేసుకోవచ్చు. అప్పుడు మనకి టైం కలిసి వస్తుంది. ఏముందండి, ఒక అరగంట పని అంతే.
మనకి రెగ్యులర్గా వంట చేసేసుకున్న తర్వాత ఒక్క అరగంట కూర్చున్నామంటే easyగా ఈ పనులన్నీ చేసేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకోవడం కానీ, మసాలా పేస్ట్ చేసుకోవడం కానీ, లేదంటే ఇలా పొడులు చేసుకోవడం కానీ ఒక అరగంట పని అయితే మనకి easyగా సరిపోతుంది. అప్పుడు మనకి వారం పొడవునా కూడా చక్కగా మనకి మసాలాలకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దీని వలన చక్కగా మనీ కూడా ఆదా అవుతుంది. పైగా ఇంట్లో ఉండే వస్తువులన్నీ కూడా ధనియాలు కావచ్చు, జీలకర్ర కావచ్చు, మసాలాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన ఇంట్లోవే కాబట్టి చక్కగా ఒకసారి ఎండబెట్టో లేదంటే ఒకసారి ఫ్రై చేసో చక్కగా వేయించేసుకుని పొడి అయితే చేసుకుంటూ ఉంటాం. పైగా నిల్వ ఉంచడానికి మనం ఏమీ కలపము కాబట్టి ఇది ఆరోగ్యానికి మంచిదే. అలానే ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి కాస్త మనీ కూడా మిగులుతుందండి. కాకపోతే ఈ పొళ్ళు అన్నట్లకే లక్షల్లో మిగిలిపోతాయని మీరు అనుకోవచ్చు, కానీ లక్షల్లో మిగలకపోవచ్చండి. లక్షలకు ఖర్చు పెట్టేటటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలానే గుడ్డులో మెల్లలాగా ఏదో 100కి ఇంకొక 100 తోడు అన్నట్టు కాస్త పొదుపుకి మిగులుతాయండి, అంతే. ఈ విధంగా నేనైతే ఒక గాజు సీసాలో అయితే ఈ మసాలా పొడిని అయితే స్టోర్ చేసుకున్నానండి. అదే మసాలా పొడి కాదు, కషాయం పొడి. ఇవన్నీ కూడా కరోనా టైంలో తాగాం కదండి. కరోనా టైంలో ఎక్కువగా తేనె నిమ్మరసం కలుపుకుని తాగేవాళ్ళం. మరి మీరు తాగారో లేదో నాకు తెలియదు. మా ఏరియాలో మేము అందరం అవే తాగేవాళ్ళం అనమాట కరోనా టైంలోని. అందుకని మా ఇంట్లో ఎక్కువగా ఈ లైన్ హనీ సీసాలు కానీ డాబర్ హనీ సీసాలు కానీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక వీటిని చక్కగా యూజ్ చేసేస్తూ ఉన్నానండి అన్ని పొడులకి. ఇదిగోండి, ఇది కొంచెం తక్కువగా ఉంది, ఈ పొడి కూడా చెయ్యాలి. ఇది జీలకర్ర పొడి అనమాట. అలాగే గరం మసాలా పొడి మొన్న చేశానండి, అది బాగానే ఉంది. ఇది వచ్చేసి సాంబార్ పొడి, ఇది చాలా ఉంది, ఇప్పుడు అప్పుడే చేయనవసరం లేదు. అలాగే నువ్వుల పొడి అండి, నువ్వుల పొడి కూడా చాలా ఉంది. ఈ వారానికైతే ఇది కూడా చేయనవసరం లేదు. ఇలా ఎక్కడెక్కడ ఏమేం పొడులు ఉన్నాయో ఒకసారి చూసుకున్నాం అనుకోండి, అవి కూడా పాడవుతాయి కదా ఒక్కొక్కసారి చూసుకోకపోతేనే. ఒకసారి చూసుకుని చెక్ చేసుకుని బాగానే ఉన్నాయి అనుకుంటే ఇలా మళ్ళీ ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేస్తూ ఉన్నాను. మ్యాక్సిమం అన్ని రకాల పొడులు ఉన్నాయండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్టు అలానే గరం మసాలా పేస్టు చేసుకోవాలి. ఇవి రెండు చేసేస్తే మ్యాక్సిమం ఈరోజు పని అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇలా ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను. నాకు డౌట్ వచ్చింది, మళ్ళీ పొడులు ఇలానే వదిలేస్తే ఈ మధ్యలో మా వారు వంటగదిలో వంట బాగానే చేస్తూ ఉన్నారండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు అన్న ఉద్దేశంతో నాకైతే తెలుసు నేను ఎక్కడే వస్తువు పెట్టాను అనేది నాకే తెలుసు కాబట్టి ఇక మా వాళ్ళు అంటే మా పాప కానీ మా వారు కానీ ఉదయాన్నే కషాయం కాచుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి ఇలా నేమ్స్ అయితే రాసేస్తూ ఉన్నాను. ఇలా ఒక స్టిక్కర్ అంటించేసి ఆ స్టిక్కర్ మీద నేమ్స్ అయితే రాసేస్తూ ఉన్నానండి. దాని వలన ఏంటంటే easyగా వాళ్ళు గుర్తుపడతారు, ఇది ఈ పొడి, ఇది ఈ పొడి అని చెప్పేసి. లేదనుకోండి పెద్దగా తెలియదు, మా వారు కూడా కన్ఫ్యూజ్ అవుతారు ఏ పొడి ఏంటి అనేది. మా పాపకు ఉందంటే అసలు ఏమీ తెలియదు, ఇంకా చిన్నపిల్ల కాబట్టి. కాకపోతే ఎప్పుడైనా కషాయం కాచుకోవాలి అనుకున్నప్పుడు తను వచ్చేసి తను వాటర్ మరగబెట్టుకుని కాచేసుకుంటుందండి. అలానే మా వారు కూడా కషాయం కావాల్సుకుని వచ్చినా లేదంటే జీలకర్ర వాటర్ తాగాలనిపించినా ఆయన వచ్చి ఆయన పెట్టేసుకుంటూ ఉంటారు కిచెన్లో, కషాయాలు కానీ హాట్ వాటర్ కానీ ఇలాంటివి. అప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి ఇలా స్టిక్కర్ల మీద అయితే నేమ్స్ అయితే రాస్తూ ఉన్నాను.
ఇలా ఒక 2-3 గ్లాసులు వాటర్లో ఒక్క స్పూన్ మనం కషాయం పొడి వేసుకుని మార్నింగే కనుక తాగితే కనుక గ్యాస్ సమస్యలు ఏమీ ఉండవండి. తేనుపులు రావటం, అరగకపోవడం ఇలాంటివి ఏమీ ఉండవన్నమాట. ముఖ్యంగా ఇందులో వామ్ ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు చాక్లెట్లు, బిస్కెట్లు ఇలాంటివి ఎక్కువ తింటూ ఉంటారు కాబట్టి డైజెషన్ ప్రాబ్లం లేకుండా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇందులో ఎక్కువ శాతం వామ్ ఉంటుంది కాబట్టి. ఈ రోజుల్లో పిల్లలు వామర్కులు అవి తాగట్లేదు. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వామర్కు అది పట్టించేదండి. మా పాపకు కూడా పట్టిస్తుంది ఇప్పుడు, అప్పుడప్పుడు వెళ్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా పాపకు కూడా వామర్కు అది పట్టిస్తుంది. కానీ ఇక్కడ అలాంటి అవైలబిలిటీ ఉండదు కాబట్టి ఇంకా ఈ కషాయం రూపంలోనే వామునైతే ఇస్తూ ఉన్నాను. ఇక మా వారికైతే కషాయం వాటర్ అయితే ఇచ్చేస్తూ ఉన్నానండి. మా పాప కూడా లేచేసింది, దానికి కూడా ఒక గ్లాస్ కషాయం అయితే ఇవ్వాలి. ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఇద్దరు కూడా కొంచెం లేటుగానే లేచారండి. వీళ్ళు లేచేసరికి నాకు వంట అయిపోయింది, అలానే టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేసుకున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.